Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనమున ఇవాళ నేను ధ్యానం చేయబోతున్నాను. అందరూ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవులైన వారికి, మరి ముఖ్యంగా పాస్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రీకు హీబ్రూ ఆ స్క్రిప్చర్స్ వారికి తెలియదు కనుక ఏదో చదివేసి ఏదో చెప్పేస్తూ ఉంటారు. కానీ ఒక బైబిల్ ప్రొఫెసర్గా నేను మీకు చక్కని విషయాలు బోధిస్తాను కనుక మీరు ఈ వీడియోస్ చూడాలని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం. అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీ ప్రాణమును గురించి అయినను మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా అని యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో ప్రజలతో మాట్లాడిన విధానం ఇది. అందువల్ల నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గుర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గుర్చి అయినను చింతింపకుడి. అట్లా ప్రతి మానవుడు కూడా ఆలోచించేది, చింతించేది వీటి గురించే. ఏం తినాలి? ఉదయాన్నే లేవగానే కాఫీ తాగుతాం. కాఫీ తర్వాత ఒక గంటకి లేక 40 నిమిషాలకి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. తర్వాత మధ్యాహ్నం 1 గంటకి మనం తిరిగి మరలా మధ్యాహ్న భోజనం చేస్తాం, లంచ్. అలాగే రాత్రి 8 గంటలకి మరలా భోజనం చేస్తాం. మధ్యాహ్నం భోజనానికి రాత్రి భోజనానికి మధ్యలో ఒక 5 గంటల టైంలో, సాయంత్రం 5 గంటలకి మళ్ళా ఏదో స్నాక్స్ కొంచెం తీసుకొని మళ్ళా మనం టీ తాగుతూ ఉంటాం. ఈ విధంగా మన యొక్క ప్రతిదినం కూడా చేసే ఆహారపు అలవాట్లు మనకి. అయితే ప్రతి మానవుడు కూడా ఉదయాన్నే లేచి ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఏం తినాలి అని వీటి గురించి ఆలోచన చేస్తాడు. సరే, ధరించడం విషయం పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే రెండు వస్త్రాలు ఉంటే వాటితో ఒక సంవత్సరం పాటు మనం గడుపుకొని వెళ్ళిపోవచ్చు కనుక అది వస్త్రం అనేది 2000 సంవత్సరాల క్రితం పెద్ద ప్రాముఖ్యమైనది ఏం కాదు. అంటే చాలా ఖరీదైంది వస్త్రం అనేది. అయితే యూదులు మాత్రం తప్పనిసరిగా శరీరం మీద వస్త్రాలు ధరించుకోవాలి. వస్త్రాలు 7 రకాలైన వస్త్రాలు ధరిస్తారు. అయితే మన భారతీయులైతే మాత్రం ఒక పంచె మాత్రమే, పంచె లేకపోతే ఒక టవల్ మొల చుట్టూ ధరిస్తాడు. పైన షర్ట్ ఉండదు. పైన ఈ దేహం మీద పైన షర్టు ఉండదు. అది ఆర్యుల యొక్క పద్ధతి. అలాగే మన క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుంచి 1200 సంవత్సరాల మధ్య కాలంలో ఆర్యులు గోవులను మేపుకుంటూ, ఆవులను అంటున్నాను నేను, కౌస్, ఆవులను మేపుకుంటూ ఈ ఇండియాకి వలస వచ్చారు వాళ్ళు. అప్పుడు వాళ్ళ యొక్క వస్త్రధారణ అలాగే ఉంది. అయితే ఈ వరల్డ్ హిస్టరీ లేక ఇండియన్ హిస్టరీ తెలియని కొంతమంది అజ్ఞానులు ఉన్నారు కదా, ముదిగొండ శివప్రసాద్ కానీ, ఈ డాక్టర్ భాస్కర్ రాజు ఆర్థోపెడిక్ డాక్టర్ అయినా ఆయనకేమీ హిస్టరీ తెలియదు. హిస్టరీ మీద ఆయన ఏం పిహెచ్డి చేయలేదు. డాక్టరేట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతాయి. తర్వాత చాలామంది కూడా ఈ వేద పండితులకి వీళ్ళకి కూడా ఏమీ తెలీదు. ఈవేళ బ్రాహ్మణుడికి, వేద పండితుడికి పైన షర్ట్ లేకపోవటానికి లోపల ఏమంటారు, అంగవస్త్రం ఏదో అంటారు, అది పంచె కింద లంగోట, అండర్వేర్స్ లేకపోవటానికి కారణం ఏంటో కూడా మీరు స్టడీ చేస్తే ఆ విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. కనుక ఏమీ చదవరు మీరు, అర్థం చేసుకోరు. ఏంటి ఏదో ఈ హిందూయిజం గొప్పదే గొప్పది గొప్పది అంటారు. ఎలా గొప్పది, ఏం పద్ధతులు ఉన్నాయి, అక్కడున్న ఆ కల్చర్ అంతా వెరీ రాంగ్ అనమాట, రాంగ్ కల్చర్స్. అందుకని యాన్షియంట్ కల్చర్ నేర్పబడిన అని ఒక స్కూల్ బోర్డు ఇందాక సాయంత్రం నేను ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక కొత్తగా ఒక స్కూల్ ఓపెన్ చేశారనమాట. షార్ట్లీ ఓపెన్ అని స్కూల్ గురించి అడ్వర్టైజ్మెంట్ చదివాను నేను. అదే యాన్షియంట్ ఈ కల్చర్ గురించి నేర్పించబడును అన్నాడు. యాన్షియంట్ కల్చర్ గురించి చెప్పండి, కానీ నేర్పించకండి. ఎందుకంటే ఇప్పటికీ యాన్షియంట్ కల్చరు ముగిసిపోయి 2000 సంవత్సరాలు అయింది. కనుక ఈ ఆధునికమైన ఈ కాలంలో ఈ ప్రజలకు ఏది ఇష్టమో, ఏది కావాలో దాన్ని నేర్పించండి. ఇప్పుడు సాంస్క్రిట్ సాంస్క్రిట్ అని పెట్టి సాంస్క్రిట్ని మరి ఒక స్కూల్ లెసన్ లాగా, ఒక సబ్జెక్ట్ లాగా దాన్ని నేర్పిస్తే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇంగ్లీష్ భాష అతి ప్రాముఖ్యమైంది. దాంట్లో సైన్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఇంకా ఏవైనా ఈ సైన్స్కి సంబంధించిన అనేకమైన సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా డెవలప్ చేయండి, వాటిని నేర్పించండి. అలాగే టెక్నాలజీకి సంబంధించిన ఈ ట్రిపుల్ IT, IT, అలాగే డబల్ IT ఇలా ఉన్నాయి కదా ఇంజనీరింగ్కి సంబంధించిన సబ్జెక్ట్స్, వాటిలో చక్కని తరబేదివ్వండి పిల్లల్ని. అందుకని ఈనాడు అమెరికా కానీ, యూరోపియన్ కంట్రీస్ కానీ, లేకపోతే ఆస్ట్రేలియా కానీ వెళ్ళి ఒక్కొక్కరే 10 లక్షలు 20 లక్షలు జీతం సంపాదించుకుంటున్నారు అంటే కేవలం ఇంగ్లీష్ సబ్జెక్ట్ వల్లనే. అందుకంటే యాజ్ యాన్షియంట్ కల్చర్ని తీసి పారేయండి, పక్కన పారేయండి. మళ్ళీ నేను సబ్జెక్టులోకి వస్తా, బైబిల్ సబ్జెక్టులోకి వస్తున్నా. ఏమి తిందుమో అంటున్నాడు. ఏం తినాలి ఉదయం లేచి? నా చిన్నతనంలో పెరుగన్నం వేసుకుని తినేవాళ్ళం. అంటే తాతయ్య గారు 30 ఎకరాల రైతు, అమ్మ నాన్న హై స్కూల్ టీచర్స్ కనుక ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బందులు మాకు లేవు. సమృద్ధిగా ఆహారం మాకు ఉంది కనుక చక్కని భోజనం మేము చేసేవాళ్ళం. అయినప్పుడు కూడా ఇప్పుడులాగా బ్రేక్ఫాస్ట్ ఉండేది కాదు. అప్పుడు ఉదయాన్నే పెరుగన్నం తినేవాళ్ళం. పెరుగన్నంలోకి వేరుశనగ కానీ, లేకపోతే బెల్లం కానీ, అరటిపళ్ళు కానీ, చక్కెరకేళీలు కానీ నంచుకొని తినేవాళ్ళం. మధ్యాహ్నం మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చి మరలా భోజనం చేసేవాళ్ళం. దేనితోనో తెలుసా? చేపకూర. చేపలు విస్తారంగా గుట్ల గుట్ల కింద పడిపోయాయి మా ఇంటికి వచ్చి. ఎందుకంటే స్కూల్ పిల్లల యొక్క పేరెంట్స్ చేపలు పట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఉండే ఏరియా కొల్లేరు ఏరియా కనుక డైలీ చేప తినేవాళ్ళం. 365 రోజులు చేపే మేము తినేది. ఆ విధంగా చేప తినేవాళ్ళం. వచ్చి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు వచ్చేసి గబగబా చేసి ఇచ్చేసేవాళ్ళు. అమ్మకి చేపలు చేసి ఇచ్చేవాళ్ళు. తర్వాత కూరగాయలు అవి కట్ చేసి ఇచ్చేవాళ్ళు. ఉల్లిపాయ కానీ ఇవి కానీ అల్లం వెల్లుల్లి నూరి ఇచ్చేసేవాళ్ళు. వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు. తర్వాత అమ్మ వండి మాకు పెట్టేసేది. మధ్యాహ్నం భోజనం చేసేవాళ్ళం. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అమ్మ కూడా హై స్కూల్ హెచ్ఎం ఆమె కనుక అమ్మ కూడా చాలా బిజీగా ఉండేది. మళ్ళీ తర్వాత సాయంత్రం 5 గంటలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ అంటే కర్రీ అయిపోతే మళ్ళీ కర్రీ వండేది, మళ్ళీ చేపలు వండేది, లేకపోతే మాంసం వండేది. ఇటువంటి సీజన్లో అయితే సూపర్ అనమాట. ఇక వేట మాంసం కానీ తలకాయ మాంసం కానీ కాళ్ళు చారువ కానీ అమ్మ చేసి పెట్టేది. ఎక్సలెంట్ ఫుడ్ తినేవాళ్ళమాట. ఫుడ్లో ఇది అది లేదు కనుక ఏమి తినాలి అనేది అసలు మా ఇంట్లో ఆలోచన అనేది లేనే లేదనమాట. అంత బాగా అమ్మ నాన్న ఉన్నప్పుడే కాదు, ఇప్పటికి కూడా ఆ విధంగానే మాకు జరుగుతూ ఉంది. అయితే నేను శాకాహారాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నప్పుడు 10 సంవత్సరాలుగా, నా 60 సంవత్సరాలు దాటిన తర్వాత శాకాహారాన్ని ఎక్కువగా నేను ఇష్టపడుతున్నా. ఇప్పుడు 70 సంవత్సరాలు నాకు వయసు దాటింది కనుక నా సంగతి పక్కన పెట్టేస్తే సామాన్య ప్రజల గురించి ఆలోచన చేస్తే యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ మాటలు చెప్పారు కనుక ఆనాటి ప్రజలకి, రెండవదిగా ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్న ఆ పేద ప్రజలకు ఆహారం దొరకటం అనేది చాలా కష్టమైపోయేది. అందుచేత వాళ్ళు ఉదయాన్నే లేచి ఆహారం గురించి ఆలోచన చేసేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా తినే ఆహారం ఏంటంటే బార్లీ. మీరు చూడండి, ప్రపంచంలో ఈ ఆహార ఉత్పత్తుల గురించి మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏ దేశంలో ఏ పంటలు పండేయో 2000 సంవత్సరాల క్రితం లేక 4000 సంవత్సరాల క్రితం, మరి రామాయణ కాలం 1,80,00,000 సంవత్సరాల క్రితం అని వీడు ఎవడో ముదిగొండ శివప్రసాద్, అలాగే ఆయన శిష్యుడు డాక్టర్ భాస్కర్ రాజు వాళ్ళిద్దరు చెప్తున్నారు. చిన్నజీయర్ స్వామి అంటున్నాడు, ఆడికేం తెలుసు బొంద, 17.5 లక్షల సంవత్సరాల క్రితం రామాయణ కాలం అంటున్నాడు. సరే, 17.5 లక్షల సంవత్సరాల క్రితం మానవుడు ఏం తిన్నాడు అంటే మాంసాహారమే. వేటాడి అప్పుడు మనిషి ఒక కోతిలాగా ఉండేవాడు. కోతి నుండి మానవుడు వచ్చాడు అంటున్నారు కదా ఎర్లీ మ్యాన్. అలాగే మనిషి ఆకారం కూడా అలా ఉండేది. నా చిన్నతనంలో కూడా మనుషులు కోతి ఆకారాన్ని కలిగి ఉండేవాళ్ళు. ఎప్పటిలాగా అందమైన వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఎక్కడో కొన్ని జాతుల వారు మాత్రం, అంటే కొన్ని కమ్యూనిటీస్ మాత్రం అందంగా ఉండేవాళ్ళు. కానీ చాలా వరకు ఒక 50% పీపుల్ అనాగరికులుగా ఉండేవాళ్ళు అనమాట. దాన్ని బట్టి నేను అనుకునేవాడిని, డార్విన్ చెప్పినట్లుగా నిజంగా మానవుడు కోతి నుండే వచ్చేవాడు, అందుకనే వీళ్ళందరూ ఇలా ఉన్నారు అనుకునేవాడిని నేను. అంటే ఎస్సీ ఎస్టీలు అలా ఉండేవాళ్ళు. ఏమనుకోవద్దు మీరు, నేను ఉన్న చరిత్ర చెప్తున్నాను. ఓసీలు మాత్రం బాగుండేవాళ్ళు, వాళ్ళ యొక్క స్త్రీలు కూడా చాలా అందంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా నిన్న నన్ను నా భార్య అడిగింది, ఏమండి మనుష్యులు అనాగరికంగా ఉండడానికి, ఈ విధంగా నల్లగా ఉండడానికి, కొంతమంది పాస్టర్స్ నన్ను అడిగారు నన్ను, అంటే నిన్న మచిలీపట్నం వెళ్ళి వస్తూ వస్తూ కారు ప్రయాణంలో అనయ్య నల్లగా ఎందుకుంటారు వీళ్ళు, దళితులు ఎందుకు నల్లగొంటున్నారు అని అడిగారు. దానికి చరిత్ర నేను చెప్పుకుంటా రావటం అనేది జరిగింది. ఓకే, ఇండియన్స్ని పక్కన పెట్టేద్దాం. అయితే ఇజ్రాయెల్ దేశంలో ఈ సంభాషణ గనుక వాళ్ళ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను అనమాట. ఆహారం దొరకటం చాలా కష్టమయ్యేది, ఎత్తుక్కునేవాళ్ళు అనమాట. కానీ బెగ్గర్స్ మాత్రం ఇజ్రాయెల్లో బెగ్గర్స్ ఉండరు. ఇండియాలో బెగ్గర్స్ ఉంటారు, కానీ ఇజ్రాయెల్లో బెగ్గరు ఉండనే ఉండడు. కావాలంటే మీరు ఇజ్రాయెల్ దేశం వెళ్ళి రండి, ఎవడు ఉండడు. ఎందుకంటే ఎవడైనా పేదవాడు ఉంటే ధనవంతుడు తన ఆస్తిలో కొంత భాగాన్ని తీసి వాడికి ఇస్తాడు. తన పంటలో కొంత భాగాన్ని పేదవాళ్ళకి పంచే విధానం ఇజ్రాయెల్కి ఉంది. తోరాలో ఆ విధంగా మోజెస్ గారు చెప్పారు కనుక ఇజ్రాయెల్స్ ఆ విధంగా, యూదులు ఆ విధంగా చేస్తారు. కానీ ఇండియాలో మాత్రం ఆ విధమైన విధానం లేనే లేదు అని నేను తెలియజేస్తున్నా. అయితే ఆహారం గురించి ఇబ్బంది పడొద్దు మీరు అని యేసుప్రభు చెప్తున్నారు. ఏమి తిందుమో అని. రెండోది ఏమి త్రాగుదుమో అని. ఏం త్రాగాలో అనేది, ఏం త్రాగుతావు? ఇజ్రాయెల్ దేశంలో ఎక్కువగా ద్రాక్షరసం తాగుతారు. అంటే ప్రపంచంలో ఎక్కడ పడని శ్రేష్టమైన ద్రాక్షలు అక్కడ పండుతాయి. సిరియా, జోర్డాన్, ఇజ్రాయిల్, పాలస్తీనా, లెబనాన్ ఈ ప్రాంతాల్లో శ్రేష్టమైన ద్రాక్షలు పండుతాయి అన్నమాట. అందుకే అక్కడ ద్రాక్ష రసాన్ని తయారు చేస్తారు కనుక ద్రాక్షని ఎక్కువగా సామాన్య ప్రజలు కూడా త్రాగుతూ ఉంటారు. యాయిద్, కికయోన్ అని రెండు రకాలు. మత్తునిచ్చేది ఒకటి ఉంటుంది, సాఫ్ట్ డ్రింక్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ విధంగా ద్రాక్ష రసం తాగుతారు. రెండోది వాటర్ తాగుతారు, నీళ్లు తాగుతారు. ఈ రెండే తాగేవి. అయితే మన ఇండియాలో కళ్ళు తాగుతారు, గుడుంబ తాగుతారు, తర్వాత విప్పసారా తాగుతారు, చెట్ల నుంచి వచ్చే మేడికళ్ళు తాగుతారు, తాటికళ్ళు తాగుతారు, ఈత కళ్ళు తాగుతారు, రకరకాల కళ్ళు నా చిన్నతనంలో కూడా తాగేవాళ్ళు, ఆ విధంగా తాగేవాళ్ళు. సరే, అయితే ఇజ్రాయిల్లో మాత్రం కళ్ళు లేదు, కానీ ద్రాక్షరసం మాత్రం ఉంది. మంచినీళ్ళు త్రాగుతారు. డబ్బున్న వాళ్ళు, ధనవంతులు ఎక్కువగా ద్రాక్షరసం తాగుతారు, కానీ పేదవాళ్ళు మాత్రం నీళ్ళే తాగుతారు. అయితే ఏమి త్రాగుతామో, ఏమి అంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదామో అని మీ ప్రాణం గురించి అయినను, మీ ప్రాణం గురించి మీరు విచారించొద్దు అంటున్నాడు. అసలు విచారణ చెయ్యొద్దు అంటే పుట్టించిన వాడు, నారు పోసిన వాడు నీరు పోయడా? పుట్టించిన వాడు పోషించడా? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుట లేదా అన్నాడు. పరలోకపు తండ్రి దేవుని మీద మంచి విశ్వాసాన్ని కలిగి ఉండాలి అని చెప్తా ఉన్నాడు.
తినే విషయంలో మాంసాహారులు ఎక్కువ కనుక యూదులు ఏది పడితే అది తినరు. మన ఇండియాలో అయితే పంది మాంసం తింటారు, కోతి మాంసం తింటారు, నక్క మాంసం తింటారు, అంటే మొసలి మాంసం తింటారు, కుక్కల మాంసం తింటారు, చాలా రకరకాలు. ఈశాన్య రాష్ట్రాలు ఒక రకమైన ఆహారం, ఉత్తరప్రదేశ్లో ఒక రకమైన ఆహారం, దక్షిణ ప్రాంతంలో ఉంటున్న వారు ఒక రకమైన ఆహారము, ఆదివాసీలు ఒక రకమైన ఆహారము, ఈ ఎస్సీలు ఒక రకమైన ఆహారము, అలాగే బీసీలు ఉన్నారు కదా కొంతమంది, బీసీలో చాలా సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా రకరకాల మాంసాలు తింటూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాను, రోడ్డు పక్కన ఆదివారం వచ్చేసరికి కోస్తూ ఉంటారు, పంది మాంసం కూడా కోస్తారు వాళ్ళు. తినండి, మీకు ఇష్టం ఏది ఇష్టం ఉంటే దాన్ని తినమేరు. ఆహారం వల్ల ఎవడో అపవిత్రం అయిపోడు. ఆహారం అంటే ఉదయం తీసుకుంటాం, తింటాం, డైజెషన్ అయిపోద్ది, అది ఉదయాన్నే బహిర్భూమికి వెళ్ళిపోతాం, అది మనిషిని అపవిత్రపరచదు అన్నాడు దేవుడు యేసు ప్రభు. కనుక తినండి, మీకు ఏది ఇష్టమో దాన్ని తినేయండి. మీరు కుక్క మాంసం తింటారో, ఆవు మాంసం తింటారో, పంది మాంసం తింటారో అది మీ ఇష్టం, అది ఏదైనా తినేయండి. ఏమి తిందము ఏమి ధరించి అని మీ ప్రాణం గురించి మీరు చింతింపకుడి అన్నాడు. అందుకని చింతింపొద్దు. ఏ రోజున ఏ ఆహారం కావాలి, ఏం కావాలో దేవుడు మీకు సమకూరుస్తాడు. ఆయన మీద మీరు విశ్వాసం ఉంచండి అన్నాడు. పాస్టర్స్ కూడా మరి ముఖ్యంగా ఎవడో ఆకలితో చచ్చిపోలేదు ఇంతవరకు ప్రపంచ చరిత్రలో. వ్యాధులు రావటం మనం చచ్చిపోయారు, కానీ ఆహారం లేమి వల్ల ఎవడో చచ్చిపోలేదు. కనుక మీ ప్రాణము గురించి మీరు చింతించవద్దు అని యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.